హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఇప్పుడే భారీ పేలుడు, ఇరవై మూడు మంది మృతి అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇది ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది అనేది మనం పూర్తిగా మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి డీటెయిల్స్ అయితే అర్థమవుతాయి. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు తెలుపుదాము ఫ్రెండ్స్. నాకు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ అయితే చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎప్పటికప్పుడు మీకు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలకు తెలుపుదాము. సెంట్రల్ థాయిలాండ్లోనే బాణాచంచ పరిశ్రమలో పేలుడు జరిగి ఇరవై మూడు మంది మరణించారు. సుఫాన్ బురి ప్రావిన్స్లో బుధవారం ఈ ప్రమాదం చోటు చేసుకుంది. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉన్నట్లు ప్రభుత్వ విపత్తు సహాయక సంస్థ సిబ్బంది పేర్కొన్నారు. ఇక పేలుడు సమయంలో ఫ్యాక్టరీలో మొత్తం ముప్పై మంది వరకు ఉన్నట్లు అధికారులు తెలిపారు. పేలుడు గల కారణాలపై దర్యాప్తు చేపట్టినట్లు వెల్లడించారు. ఇక ఫిబ్రవరిలో జరిగే చైనా నూతన ఏడాది పురస్కరించుకునే డిమాండ్ కారణంగా ఇక్కడ పెద్ద ఎత్తున బాణాసంచా తయారీ జరుగుతున్నట్లు స్థానికులు చెబుతున్నారు. ఈ క్రమంలోనే అక్కడ ప్రమాదం చోటు చేసుకుని ఉంటుందని భావిస్తున్నారు. చూశారు కానీ మొత్తం మీదుగా సెంట్రల్ థాయిలాండ్లోనే ఈ ఘోర ప్రమాదం అయితే జరిగిందండి. అయితే బాణాసంచా పరిశ్రమలోనైతే ఈ పేలుడు జరిగింది. అయితే మొత్తం ముప్పై మంది ఉండగా ఇరవై మూడు మంది దాదాపు అక్కడే చనిపోయినట్లుగా అధికారులు చెప్తున్నారు. ఏదైనప్పటికీ ఇది ఒక విషాద సంఘటన అని మనం తెలుసుకోవచ్చు. చూశారు కానీ అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.